ఛత్రపతి శివాజీ మహారాజ్ తనయుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం chhaava. ఈ సినిమా ట్రైలర్ తెలుగులో విడుదలయ్యి ప్రేక్షకుల్లో భారీ అంచనాలను పెంచేసింది. ఈ చిత్రం మరాఠీ చరిత్రలో అత్యంత కీలకమైన ఘట్టాన్ని, సంభాజీ మహారాజ్ జీవితాన్ని కళ్లకు కట్టినట్టు చూపించింది. సంభాజీ మహారాజ్ పాత్రలో విక్కీ కౌశల్ అద్భుతంగా నటించారు. ఆయన డైలాగులు, హావభావాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా సింహం వెళ్ళిపోయినా దాని కూన ఇంకా అడవిలో వెంటాడుతోంది అనే డైలాగ్ చాలా మందికి నచ్చింది. సంభాజీ భార్య యేసుబాయ్ పాత్రలో rashmika mandanna నటించింది. ఆమె కూడా తన పాత్రలో ఒదిగిపోయింది. ఔరంగజేబ్ పాత్రలో అక్షయ్ ఖన్నా నటించారు. యుద్ధ సన్నివేశాలు, చారిత్రాత్మక దుస్తులు, సెట్టింగులు సినిమాను భారీ స్థాయిలో రూపొందించారని తెలియజేస్తున్నాయి. ఏఆర్ రెహమాన్ అందించిన సంగీతం సినిమాకు మరింత బలాన్ని చేకూర్చింది. గీతా ఆర్ట్స్ సంస్థ తెలుగులో ఈ సినిమాను విడుదల చేస్తుండటంతో అంచనాలు మరింత పెరిగాయి. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏడున తెలుగులో విడుదల కానుంది. తెలుగు ట్రైలర్ విడుదలైనప్పటి నుంచి సినిమాపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. విక్కీ కౌశల్ నటన, సినిమాలోని విజువల్స్, సంగీతం ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. చరిత్రను ఇష్టపడే వారికి, ఇంకా విక్కీ కౌశల్ అభిమానులకు ఈ సినిమా ఒక మంచి అనుభూతిని ఇస్తుంది. ఈ సినిమా ఎలా ఉంటుందో చూడ్డానికి తెలుగు ప్రేక్షకులు భారీగా ఆసక్తి చూపిస్తున్నారు.